అందరికీ నమస్కారం. Sahitya TVకి స్వాగతం. మనం ఇవాళ ప్రకాశం జిల్లా markapuramలో ఉన్నామండి. markapuram అనగానే మనందరికీ గుర్తుకొచ్చేది శ్రీ చెన్నకేశవ స్వామి దేవాలయం. ప్రస్తుతం చెన్నకేశవ స్వామి దేవాలయంలో ఉన్నాము. ఈ ఆలయము, ఈ ఆలయ చరిత్ర, ఈ ఆలయ విశేషాలు మీకు అందిస్తాను. మీరు నాతో పాటు వచ్చేయండి. మీరు చూస్తున్నది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ప్రకాశం జిల్లాలో markapuramలో ఉన్నటువంటి శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి దేవాలయపు గాలిగోపురాన్ని. దీని ఎత్తు 135 అడుగులు. ప్రతి సంవత్సరము డిసెంబర్ 23వ తేదీ నుంచి జనవరి 3 వరకు తెల్లవారుజామున సూర్యకిరణాలు ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన కిటికీల ద్వారా గర్భగుడిలోకి ప్రవేశించి దాదాపు 20 నిమిషాల పాటు దేవత పాదాల వద్ద పడి అది ప్రకాశించేలా నిర్మించారు. మనమిప్పుడు markapuramలో ఉన్నామండి. markapuramలో మహామహిమాన్వితమైనటువంటి ఆలయము శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి దేవాలయము. ఆంధ్రప్రదేశ్లోని ప్రసిద్ధ విష్ణు ఆలయాలలో ఒకటి ప్రకాశం జిల్లాలోని markapuramలో ఉన్నటువంటి మీరిప్పుడు చూస్తున్న శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆలయం. ఇది మొదట 1971 సంవత్సరం వరకు కర్నూలు జిల్లాలో భాగంగా ఉండేది. అలాగే తర్వాత ప్రకాశం జిల్లాలో భాగమైంది. ఈ చిన్న పట్టణం పలకల తయారీకి ఎంతో ప్రసిద్ధి చెందింది. పురాతన కాలంలో కృతయుగంలో గజరాన్య, త్రేతాయుగంలో మాధవీపురం మరియు ద్వాపరంలో స్వర్గ సోపనం వంటి వివిధ పేర్లతో పిలవబడింది ఈ యొక్క markapuram పట్టణం. విష్ణు భక్తురాలైన మరిక అనే పాల పరిచారిక ఒకరు ఉండేవారు. ఆమె ఆయనను పాలతో ప్రతిరోజు పూజించేది. ఆమె భక్తికి సంతోషించిన విష్ణువు ఆమెకు ఒక కొడుకును అనుగ్రహించాడు. కృతజ్ఞతగా ఆమె ఆయన కోసం ఒక చిన్న ఆలయాన్ని నిర్మించింది. దాని చుట్టూ ఈ పట్టణం విస్తరించింది. దీన్ని మొదట ఆవిడ పేరుతో మరికపురం అని పిలిచేవారు. కాలక్రమంలో మరికపురం కాస్త markapuramగా మారింది. చూస్తున్నారు కదండి, మనం ఆలయం లోపలికి ప్రవేశించాము. కొంత ఆలయాన్ని ఇంకా నిర్మిస్తున్నారండి. గాలి గోపురంతో పాటు లోపల నాలుగు వైపులా నాలుగు గోపురాల్ని, గాలి గోపురాల్ని నిర్మిస్తున్నారు. ఇది ప్రధాన ఆలయంలో ఉన్నటువంటి మంటపాలు, స్తంభాలు చూడండి. నిజంగా అద్భుతమైనటువంటి శిల్పకళా నైపుణ్యంతో అలరారుతోంది శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి దేవాలయం. markapuramలో ఎంతో అద్భుతంగా మహామహిమాన్వితంగా విరాజిల్లుతోంది. మనమిప్పుడు ఈ ఆలయ మంటపంలో ఉన్నామండి. చూస్తున్నారు కదా ఆ స్తంభాలని, ఆ స్తంభాల మీద చెక్కిన శిల్పాలని. నిజంగా చాలా అద్భుతమైనటువంటి శిల్ప సంపద ఇక్కడ అలరారుతోందండి. విశాలమైనటువంటి ఆలయ ప్రాంగణము. ఈ ఆలయ ప్రాంగణం కూడా కొంత నిర్మాణంలో ఉంది. గాలిగోపురాన్ని చూశాము. 135 అడుగుల అద్భుతమైన విశేషమైనటువంటి గాలిగోపురాన్ని, అది 5 కిలోమీటర్ల దాకా కనిపిస్తూ ఉంటుందండి. ఆ గాలిగోపురం అంత పెద్దది. చూస్తున్నారు కదండి, మనం లక్ష్మీ చెన్నకేశవ స్వామిని దర్శించుకుంటున్నాము. అదే స్వామివారి గర్భగుడి. స్వామివారికి దండం పెట్టుకోండి, ఎందుకంటే మహామహిమగల దేవుడు, కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా విరాజిల్లుతున్నాడు markapuram పట్టణంలోని శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి దేవాలయము. ఈ దేవాలయానికి అద్భుతమైనటువంటి స్థల పురాణము, అలాగే చరిత్ర కూడా ఉందండి. ముందుగా మనము markapuram శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి దేవాలయానికి సంబంధించిన స్థల పురాణాన్ని గనక మనం పరిశీలించినట్లయితే, ఈ గుండ్లకమ్మ నది ఒడ్డున కొంతమంది ఋషులు నిరంతరం స్వామివారి గురించి ధ్యానం చేసుకుంటూ ఉండేవాళ్ళు. వాళ్ళని చూసి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి కేసి అనే అసురుడు, అంటే రాక్షసుడు, వాళ్ళని నిరంతరం వేధించేవాడు, అంటే ధ్యానం చేసుకోకుండా వాళ్ళని ఇబ్బంది పెట్టేవాడు. ఆ పరిస్థితిలో ఆ ఋషులు మార్కండేయ మహర్షి ఎవరైతే ఉన్నారో ఆ మార్కండేయ మహర్షికి విన్నవించడంతో అప్పుడు మార్కండేయ మహర్షి శ్రీ మహావిష్ణువుని వేడుకోవడం జరిగింది. అయ్యా, మా ఋషులనందరినీ ఈ అసురుడు కేసి వేధిస్తున్నాడు, తన బారి నుంచి కాపాడమని వేడుకున్నప్పుడు అప్పుడు మహావిష్ణువుకు ఏం తెలిసిందంటే, కేసికి, ఆ అసురుడికి కేవలం పాము కాటు వల్ల మాత్రమే మరణించే వరం ఉందని విష్ణువు గ్రహించగలిగాడు. వెంటనే ఆదిశేషుడిని పంపి కేసిని తన విషపు పొగలతో చంపేలాగా చేశాడు. అలా ఆదిశేషుని యొక్క విషపు పొగలతో ఈ యొక్క కేసి అనే అసురుడు మరణించడం జరిగింది. తర్వాత మార్కండేయ మహర్షి స్వామివారిని ఒక వరం కోరుకోమని అడిగితే అప్పుడు తను ఏమని కోరాడంటే, విష్ణువును ఇక్కడే నివసించమని, అక్కడే ఉండిపోమ్మని కోరాడు. ఆ మార్కండేయ మహర్షి యొక్క కోరిక మేరకు శ్రీ మహావిష్ణువు తన భార్య మహాలక్ష్మితో కలిసి చెన్నవ కేశపు రూపంలో చేశాడు. చెన్నకేశపు రూపంలో చేశాడు. అంటే విష్ణువు కేసి అనే రాక్షసుణ్ణి చంపినందువల్ల అతన్ని కేశవ అని పిలుస్తారు. అలాగే చెన్నకేశవ అనేది విష్ణువు యొక్క ఒక రూపం. ఇది అందంగా అలంకరించబడింది. మీ అందరికీ తెలిసిందే, విష్ణువు అలంకార ప్రియుడుగా ప్రసిద్ధికెక్కాడు. తనను తాను అలంకరించుకోవడానికి విష్ణువు ఎంతో ఇష్టపడేవాడు. అలాగే చెన్నకేశవుడు అతనికి అలాంటి ఒక రూపం. చూస్తున్నారు కదండి, ఆలయ ప్రాంగణంలో ఎంత అద్భుతమైనటువంటి శిల్పకళా నైపుణ్యం ఉంటుందంటే, ఇక్కడ కుడ్యాలకు కానీ స్తంభాలకు కానీ చుట్టూరా చూస్తున్నారు కదా, విశాలమైనటువంటి ఆలయ ప్రాంగణం. ఇక్కడ చూడండి తులసి కోట ఎలా ఉందో. తులసి కోట నుంచి ఒక కోణంలో చూస్తుంటే ఈ ఆలయ ప్రాంగణం అదిగో అది ప్రధాన ఆలయము. ఇక్కడ లక్ష్మీ చెన్నకేశవ స్వామి దేవాలయం స్థల పురాణం రాసి ఉంది. ఇందాక నేను ఏదైతే మీకు ఈ స్థల పురాణాన్ని చెప్పానో కేసి రాక్షసుడి గురించి, అదే ఇక్కడ ఉందండి. అలాగే మరింతగా చూసినట్లయితే ఈ ఆలయ చరిత్రకు సంబంధించి గనక మనం మాట్లాడుకున్నట్లయితే 1405 1459 మధ్యకాలంలో విజయనగర కాలంలో ఈ ఆలయాన్ని విస్తరించి పునరుద్ధరింపజేశారని తెలుస్తోంది. ఇది అద్భుతమైన గోపురాలకు ప్రసిద్ధి చెందింది. మొదటి అంతస్తును శ్రీకృష్ణ దేవరాయలు నిర్మించారు. మరికొన్ని రోజుల తర్వాత మరికొంత జోడింపబడ్డాయి. ఈ గోడలు 1452 ఏడీలో నిర్మించబడ్డాయి. అలాగే అక్కడి ప్రజల జీవనము మరియు సంస్కృతిని నివసించే 18 శాసనాలు ఇక్కడున్నాయి. ధాన్యకటక ప్రాంతంలో విజయవంతమైన యుద్ధం తర్వాత రాయలవారు ఈ ఆలయాన్ని సందర్శించడం జరిగింది అని మనకు ఈ ఆలయ చరిత్రను బట్టి తెలుస్తోంది. అలాగే ఈ ఆలయంలో ఇందాకే మనం చూసాం కదా, ఈ ఆలయంలోని ఆకర్షణలో ప్రధానమైనటువంటిది 135 అడుగుల ఎత్తున్న గాలిగోపురం. ఈ గాలిగోపురం విశేషం ఏంటంటే ప్రతి ఏడాది డిసెంబర్ 23 నుంచి జనవరి 3 వరకు ఆ మధ్యకాలంలో తెల్లవారుజామున సూర్యకిరణాలు ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన కిటికీల ద్వారా గర్భగుడిలోకి ప్రవేశించి దాదాపు 20 నిమిషాల పాటు ఆ యొక్క చెన్నకేశవ స్వామి పాదాల వద్ద పడి అది ప్రకాశించేలా నిర్మించారు. ఒక అద్భుతమైన నిర్మాణానికి ప్రతీకలా శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆలయం ఉంటుంది. ఇక్కడ ఎన్నో ఉపాలయాలు కూడా ఉన్నాయండి. మన విష్ణువుకు సంబంధించి ఆళ్వారులకు సంబంధించి మీరు గమనిస్తున్నారు కదా, ఆళ్వారులకు సంబంధించి ఆలయాలు ఎన్నెన్నో ఉపాలయాలు ఉన్నాయి. ఇంకా నిర్మాణం జరుగుతోంది, అక్కడ గమనిస్తున్నారు కదండి. నాలుగు దిక్కులా నాలుగు గాలి గోపురాలు, అదిగో అటువైపు ఒకటి, అటువైపు ఇటువైపు ఒకటి, నాలుగు వైపులా. ప్రధాన ఆకర్షణ గాలిగోపురమే, 135 అడుగులు అని చెప్పాను కదా. ఈ ఆలయంలో రాయలవారి కాలంలో నిర్మించబడిన అందమైన 40 స్తంభాల మండపం కూడా ఉంది. ఇందాక మనం చూసాంగా, ఎదురుగా కనిపిస్తున్నదే 40 స్తంభాల మండపము. దీనిలో కృష్ణుడు, హనుమంతుడు, గరుడ శిల్పాలు చెక్కబడి ఉన్నాయి ఆ స్తంభాల మీద. ఇక్కడ ఉన్న కళ్యాణ మండపంలో 6 సంగీత స్తంభాలు ఉన్నాయట. వాటిని సున్నితంగా నొక్కితే సప్తస్వరాలను అవి ఉత్పత్తి చేస్తాయి అని రాయలవారి కాలంలో ప్రారంభమైన బ్రహ్మోత్సవాలకు కూడా ఈ ఆలయం ప్రసిద్ధి చెందింది అని మనకు ఈ యొక్క ఆలయ చరిత్రను బట్టి, స్థల పురాణాన్ని బట్టి మనకు అవగతమవుతోందండి. చూస్తున్నారు కదా, నిజంగా ఆలయం అనేది చాలా బాగుంటుందండి, విశాలంగా ఉంటుంది.
చక్కగా ఉంటుంది, ప్రశాంతమైన వాతావరణంలో. పైపెచ్చు ఈ markapuram నడిబొడ్డున ఉంటుంది. మనం markapuram చెన్నకేశవ స్వామి దేవాలయాన్ని సందర్శిస్తే పక్కనే మనకు అయ్యప్ప స్వామి దేవాలయం ఉంటుంది, ఆ పక్కనే అమ్మవారి శాల ఉంటుంది. ఈ మూడు పక్క పక్కనే ఉండడం వల్ల ఇవంతా ఈ ఆలయ బజార్ అని చెప్పొచ్చేమో అనిపిస్తుంది. ఇక్కడ ఆలయాలేనండి. లక్ష్మీ చెన్నకేశవ స్వామి దేవాలయము, అయ్యప్ప స్వామి ఆలయము, ఆ పక్క వీధిలో మనకు అమ్మవారి శాల ఉంటుంది. అది కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. గమనిస్తున్నారు కదా, ఈ యొక్క గాలిగోపురాల నిర్మాణం అనేది జరుగుతోందండి. ఆ ప్రధానమైన గాలిగోపురం ఏమో 135 అడుగులు. మరి ఇవి ఎంత అడుగుల్లో ఉన్నాయో తెలియదు, అంటే దానికంటే కొంచెం చిన్నగా ఉన్నాయని మనకు తెలుస్తుంది. ఇక్కడ చూడండి, స్వామివారి కళ్యాణానికి సంబంధించి ఆ యొక్క శిల్పాలు అక్కడ దాని మీద చెక్కబడి ఉన్నాయి. చూస్తున్నారు కదా. నేను ఆ మధ్యాహ్నపు ఎండలోనే ఇదంతా తిరిగానండి. నేను హైదరాబాద్ నుంచి నాకు ఇన్స్టాగ్రామ్ బావగారైనటువంటి సుధాకర్ బావగారితో కలిసి గిద్దలూరులో కృష్ణమాచారి బావగారు, అంటే క్రిష్ బావ అంటాను, తనను కలిసి అక్కడున్నటువంటి ఆలయాల్ని సందర్శించడం జరిగింది. తర్వాత మా కృష్ణమాచారి బావగారు మా ఇద్దరిని తీసుకుని markapuram రావడం జరిగింది. గిద్దలూరు నుంచి markapuram సుమారుగా ఒక 65 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఆ యొక్క ఆలయాన్ని చూడాలి అంటే ఈ చెన్నకేశవ స్వామి, లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆలయాన్ని నేను చాలాసార్లు సందర్శించడం జరిగింది. కానీ నాకు వీడియో తీసుకునే అవకాశం అంటే అప్పటికి మనకు sahitya tv లేదు, అందుకని వీడియో తీసుకునే అవకాశం లేదు. ఇప్పుడు వీడియో తీసుకోవాలి, నాతో పాటు మన sahitya tv ప్రేక్షకులందరూ శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆలయాన్ని చూడాలన్న తలంపుతో markapuram గిద్దలూరు నుంచి markapuram రావడం జరిగింది. తులసి కోటని చూస్తున్నారు కదండి. ఆలయంలో ఒక కోణంలో నుంచి మీకు ఆలయ ప్రాకారాల్ని, ఆలయాన్ని చూపిస్తున్నానండి. గమనిస్తున్నారు కదా, చక్కటి శిల్ప సౌందర్యం ఉట్టిపడుతూ ఉంటుంది ఈ యొక్క ఆలయంలో అన్నమాట. గమనిస్తున్నారు కదా, తేరు బజారు. ఇక్కడ కోనేరు కూడా చాలా విశేషంగా ఉంటుందండి. markapuram శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆ ఆలయానికి సమీపంలోనే కోనేరు ఉంటుంది. దాన్ని కోనేరు వీధి అని అంటారు. అలాగే రథోత్సవం కూడా, ఉత్సవాలు కూడా జరుగుతూ ఉంటాయి. ప్రధానంగా చూస్తున్నారు కదండి, ఆలయ ప్రాంగణం విశేషంగా ఉంటుంది. markapuram ఒక మంచి వ్యాపార కేంద్రంగా కూడా విరాజిల్లుతోంది. markapuram అనగానే మనకు markapuram పలకలు గుర్తుకొస్తాయండి. స్లేట్స్, పిల్లలు రాసుకునే స్లేట్స్కి ఇక్కడ ప్రసిద్ధి Markapuram. ఇప్పుడు మీరు గమనిస్తున్న ఈ గుడి ఉంది కదండి, ఈ గుడికి వెనక వైపునే ఒకప్పుడు పాత బస్టాండ్ ఉండేది. ఇప్పుడు అది తొలగించేసి ఊరి బయట ఒక బస్టాండ్, కొత్త బస్టాండ్ ఏర్పాటు చేశారు. ఎప్పుడు జనసమ్మర్దంతో చాలా రద్దీగా ఉంటుందండి. మంచి వ్యాపార కేంద్రం. గమనిస్తున్నారు కదండి, ఆలయం దర్శన వేళలు పూర్తి అయిపోయాయి. మేము ఆ సమయంలో వెళ్ళాము. బాగా ఎండలో 1 గంట ఆ ప్రాంతం, 12:30 ఆ ప్రాంతంలో వెళ్ళడం జరిగింది. బట్ ఏదేమైనా అమ్మవారిని అయ్యవారిని దర్శించుకోవడం జరిగింది. నేను, మా క్రిష్ బావ, మా సుధాకర్ బావగారు. అక్కడి నుంచి మళ్ళీ ముందుకు వెళ్ళి ఊరి బయట తర్లుపాడు రోడ్డులో ఉన్నటువంటి గ్రామదేవత అల్లూరి పోలేరమ్మ ఆలయాన్ని సందర్శించుకోవడం జరిగింది. ఆ ఆలయ విశేషాలతో కూడుకున్నటువంటి వీడియో కూడా తొందరలో మన సాహిత్య టీవీలో వస్తుంది. చూస్తున్నారు కదండి ధ్వజస్తంభాన్ని, చక్కగా ఉంటుందండి. ఇంకా నిర్మాణం జరుగుతోంది, గమనిస్తున్నారు కదా, ఇదంతా నిర్మాణం జరుగుతోంది. ఈ యొక్క నాలుగు వైపులా నాలుగు గోపురాలు కనుక వస్తే ఇంకా అద్భుతమయంగా ఉంటుంది ఈ యొక్క శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి దేవాలయం markapuramలో. మీకు శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి యొక్క అనుగ్రహం లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు కూడా ఎప్పుడైనా ఇటువైపు వచ్చినట్లయితే ఈ అద్భుతమైన మహామహిమాన్వితమైన శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆలయాన్ని సందర్శించండి. అమ్మవార్ల స్వామివార్ల కృపకు పాత్రులు. చూశారు కదండి markapuramలో ఉన్నటువంటి శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి దేవస్థానాన్ని. ఎలా అనిపించింది? మీ తాలూకు అభిప్రాయాల్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, నచ్చితే మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేసినట్లయితే నేను చేసే ప్రతి వీడియో తాలూకు నోటిఫికేషన్ మీకు అందుతుంది. మిస్ కాకుండా ప్రతి వీడియోని చూడొచ్చు అన్నమాట. మీ అందరికీ శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి అనుగ్రహ ప్రాప్తిరస్తు.
Please watch, like, share and subscribe Sahitya TV.